నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం రాములపల్లి గ్రామానికి చెందిన దండ రాజిరెడ్డికి సర్వే నంబర్ 318E/2లో 3 ఎకరాల వ్యవసాయ భూమి ఉందని, ఇట్టి భూమిని రాజిరెడ్డి యొక్క సొంత అన్నదమ్ములే అక్రమంగా కబ్జా చేశారని, అడిగితే తమపైనే దాడులకు దిగుతున్నారని, న్యాయం కోసం పోలీసుల దగ్గరికి వెళ్లినా లాభం లేకపోయిందన్నారు. పోలీసులు నా మీదనే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని బెదిరిస్తున్నారని, కోర్టు నుంచి తీసుకువచ్చిన ఆర్డర్లను కూడా లెక్క చేయడం లేదన్నారు. మాకు న్యాయం జరగకపోతే చావే దిక్కు. కలెక్టర్ గారు మరియు సిపి గారు చొరవ తీసుకుని మాకు తగిన న్యాయం చేయగలరని కన్నీటి పర్యంతమయ్యారు.
మాది సైదాపూర్ మండల్ సార్, రాములపల్లె గ్రామం. మాది గుడిసారు శివారులో భూమి ఉంటుంది. అయితే మా మరుదులు ఇద్దరు చెరు 3 ఎకరాలు వాళ్ళది వాళ్ళకు ఉండంగా మా 3 ఎకరాల పట్టను దౌర్జన్యంగా దున్నుకుంటారు సార్. దున్నుకుంటాడని మేము ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తే ఆయన పట్టించుకోవట్లేదు సార్. ఏమన్నా నీ భూమి అని నీకు రుజువు ఏంటిదని అడిగిండు. రుజువు ఏంటిదని అడిగితే కోర్టుకు పోయి తెచ్చుకోపోమని అన్నాడు. అన్న తర్వాత కోర్టుకు పోయి ఇంగ్లీష్ ఆర్డర్ తెచ్చుకున్నాను సార్. ఆ ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత చూపించినాం. చూపిస్తే ఏమంటాడంటే ఇది పాల్త ఆర్డర్, ఇది ఆర్డరే కాదు, ఈ ఆర్డర్ అని ఎవరు చెప్పారు నీకు, నీ భూమే కాదు, నీ భూమి లేదు ఏమి లేదు పో, వాళ్ళదే వాళ్ళు కబ్జాలు ఉన్నారు కాబట్టి వాళ్ళదే భూమి అని మమ్మల్ని బెదిరిస్తాడు సార్. ఈయన బెదిరిస్తాడు అని చెప్పి హుజరాబాద్కు సిఐ దగ్గరకు పోయినాం సార్. సిఐ కూడా అదే మాట అని కట్ట తీసిండు సార్. నేను నీ భూమే కదా, వాళ్ళు కబ్జాలు ఉన్నారు, ఆ కబ్జాలో పోతే మిమ్మల్ని రౌడీ షీటర్ కేసు పెడతా, నకరాలు చేస్తారా, తమాషాలు చేస్తారా అని మమ్మల్ని సిఐ గారు కూడా బెదిరించిండు సార్.
లాఠీ లేపింది మీ మీదకా, మీ హస్బెండ్ మీదకా?
ఇద్దరం ఉన్నాం సార్, మేము ఇద్దరం పోయినాం సార్.
మేము ఇద్దరం ఉన్నాం.
ఇప్పుడు
నోరు తెరిస్తే తోలు తిత్తా అనుకుంటారేమో కానీ ల్యాండ్లో పోకుర్రు, మీ భూమే కదా అది, కబ్జాలు ఉన్నారు వాళ్ళదే భూమి, అందులో పోతే మాత్రం అడుగు పెడితే మాత్రం తోలు తీస్తా, రౌడీ షీటర్ కేసు పెడతా, నకరాలు చేస్తారా నడుగురి అని మన ఇంగ్లీష్ ఆర్డర్ పేపరు ఆర్డరు ఇసిరి కొట్టిండు సార్.
ఇది మీరు కొనుక్కున్నారా లేకుంటే వంశపారంపర్యం?
మా మా సొంతం
ఆహా లేదు, కొనుక్కున్నదే సార్, మేము సొంతంగా కొనుక్కున్నాం.
మరి సొంతం కొనుక్కున్న దానికి మీకు పట్టా పేపర్లు అవి ఏం లేవా?
ఉన్నాయి.
ఉన్నాయి సార్, పట్ట పాస్బుక్లు వాళ్ళకే ఉన్నాయి, మావి మాకే ఉన్నాయి సార్,
ఎవరి పాస్బుక్
పాస్బుక్ ఉండంగా పట్టా పేపర్ ఉండంగా మరి మీది కాదని ఎట్లా అంటున్నారు వాళ్ళు?
అన్నీ ఉన్నాయి పాస్బుక్. అంటారు సార్, దౌర్జన్యంగా చేస్తారు సార్. ఇక వాళ్ళకి మేము అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
అంటే మీ దగ్గర అన్నీ ఉన్నాయా పేపర్లు? ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయా?
ఇక్కడ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి.
ఇప్పుడు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే ఏమన్నారు మరి?
ఇక మా చెప్తాం పొమ్మని అన్నాడు సార్.
మాకు ఇవ్వాలి.
ఎస్ఐ సిపి గారికి కలుగురు, సిపి గారికి కలవమన్నారు.
సిపికి కలవమన్నారా?
సిపికి రాస్తామా, సిపి చెప్తాడు.
గారు ఆయన ఎస్ఐ గారికి ఆడికే పోయింత మంది అయి సద్దాం అనుకుంటున్నాను సార్. ఇక.
SC ST BC minority Mahasena రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను కోడూరు సమ్మయ్య నా పేరు. వీళ్ళు ఏం లేదు, దండ రాజిరెడ్డి దండ మనే అనే వ్యక్తులకు వీళ్ళు కొనుక్కున్న భూమి ఉండగా శుద్ధం వీళ్ళ మరుదులనే దండ సమ్మిరెడ్డి దండ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తులు ఇది మాది భూమి అని 18 ఏళ్ళ సుంది వీళ్ళను అరికోత పుచ్చుకుంటూ కోర్టు చుట్టూ తిప్పుకుంటూ ఇది నీ భూమి కాదనుకోండి. లాస్ట్ కోర్టు తీర్పిచ్చింది. కోర్టు తీర్పిచ్చినాక 2023లో కోర్టు తీర్పిచ్చినాక పర్మనెంట్ ఆర్డర్ ఇచ్చిన పర్మనెంట్ ఆర్డర్ను పోలీస్ స్టేషన్ మసుకుపోతే అంటాడు, ఇది కోర్టు ఆర్డరే కాదు అంటాడు. ఇది సైదాపూర్ ఎస్ఐ, ఇది కోర్టు ఆర్డర్ కాదు, ఇది కోర్టు ఆర్డర్ ఎవరు నువ్వు ఎవరో చెప్పుకున్నా చెప్పుకోబో, ఇది నీ ఆర్డర్ కాదు, నీ కథ కాదు. వాళ్ళ భూమి మీద వాళ్ళు కబ్జాకున్నది వాళ్ళే దున్నుకుంటారు, వాళ్ళకే భూమి, నీది ఎక్కడ అని వీళ్ళను ఇష్టం వచ్చినట్టు బూతు మాటలు మాట్లాడుకుంటూ ఆరోగ్యమైన ఎస్ఐ మన ఇద్దరు పాటు అనుకుంటూ మీకు ఎవడిచ్చిండమ్మా ఈ తీర్పు, ఇది తీర్పు కాదు మీకు, అది ఎవరికి ఉంచవద్దో ఎవరి కాగితం రచిత కోర్టు వాడికే ఇస్తారు కానీ ఇది కోర్టు కాదు, తీర్పు కాదు ఏం కాదు అని ఈ హుజూరాబాద్ సిఐ ఈ సైదాపూర్ ఎస్ఐ వీళ్ళిద్దరు ఏకమై మన ఎవరికి దండ సమ్మిరెడ్డి దండ ప్రభాకర్ రెడ్డి మాటలు పట్టుకొని వీళ్ళంతా కొడుతున్నారు. ఇందుకు మేము ఇదివరకు ఒకసారి కలెక్టర్కి ఇచ్చినాం, కలెక్టర్ సుధా పంపిస్తే పోవాలి, ఎంఆర్ఓకి రాస్తే పోవాడు, అది ఎంఆర్ఓ ఏం చేయలేదు. మళ్ళీ వచ్చినాక ఇప్పుడు మళ్ళీ సిపికి వచ్చినాం, సిపికి రాసినాం, సిపికి రాస్తే సిపిని పంపిస్తే బాగుని చెప్పిండు కలెక్టర్ గారు. సిపికి రాసిండు. ఇప్పుడు దీన్ని తక్షణమే దీన్ని గవర్నమెంట్ చర్య తీసుకొని ఈ కోర్టులను పట్టిండ్రు. కోర్టు ఉన్నది, కోర్టు తీర్పును ధిక్కరించినప్పుడు ఎస్ఐ గారు కోర్టు తీర్పును ధిక్కరించినప్పుడు ఇక సమాజం ఎక్కడ ఉన్నది, ఏ న్యాయం ఎక్కడిది? ఈ న్యాయం లేని పనులు చేసుకుని వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి గవర్నమెంట్ అని మా విన్నపం. ఇటు సమ్మయ్య కోడూరు.
ఇప్పుడు వీళ్ళు బాధితులకు ఏమవుతారు? ఎవరైతే కబ్జా మీద ఉన్నారో వాళ్ళు ఏమవుతారు వీళ్ళకి?
తమ్ములు
తమ్ములే, ఇద్దరు తమ్ములే,
సొంత తమ్ములేనా?
అంత తమ్ములే, తమ్ములే సార్.
సొంత తమ్ములే. వాళ్ళ భూమి వాళ్ళకే ఉన్నది, వాళ్ళ 3 ఎకరాలు వాళ్ళకే ఉన్నది. వీళ్ళ 3 ఎకరాలకి వచ్చి వీళ్ళని చంపుతా ఉన్నారు అని బెదిరించుడు, భూమికి రాని లేదు.
బెదిరిస్తారు సార్.
మళ్ళీ పంచుకున్న భూమి కాదు, మళ్ళీ కొన్న భూమి.
20 తారీఖు నాడు కొట్టినాడు వేరు.
కొన్న భూమే సార్.
కొన్న భూమి వీళ్ళు కొన్న భూమి
20 తారీఖు నాడు కూడా కొట్టిర్రు.
20 తారీఖు నాడు కొట్టిర్రు ఆల్రెడీ. ఎస్ఐ కొట్టిపించిండు,
పాలు పోసి రాను పోతే కొట్టిర్రు ఊళ్ళకు. పాలు పోసిన కేంద్రానికి పాలు పోసి వస్తా అంటే అడ్డం తిరిగి కొట్టిర్రు.
ఆ సైదాపూర్ ఎస్ఐ కొట్టిపించిండు
కొట్టిండని కంప్లైంట్ ఇస్తే కూడా పట్టించుకోలే. హాస్పిటల్ పోయినాం సార్. ఇప్పుడు 6 రోజుల సంది రెస్ట్గానే ఉన్నాడు. లోపల ఏర్పడకుండా గుద్దిర్రు, అడ్డం పడేసి.
ఇప్పుడు కొట్టింది ఎప్పుడు?
20 తారీఖు నాడు
20 తారీఖు
26 గంటలకు
అది కూడా కంప్లైంట్ ఇస్తే తీసుకుంటలేరా?
తీసుకున్నాడు.
తీసుకున్నాడు, ఏం చేయలేదు సార్,
తీసుకున్నాడు. ఏం చేయలేదు, పక్కకు పడేసిండు. పడి.
కంప్లైంట్ తీసుకొని రిసీవ్డ్ కాపీ ఇచ్చిరా మీకు?
ఇయ్యలేదు సార్.
ఇయ్యలేదు రిసీవ్డ్ కాపీ, రిసీవ్డ్ కాపీతో నువ్వు ఎడికన్నా పోతావు.
ఏది లేదు, నీకు దెబ్బలు ఎక్కడి, నీ
లేలే.
యాక్టింగ్ చేస్తాను అంటాను సార్. ఈయననే యాక్టింగ్ చేస్తాను, నీకు దెబ్బలు ఇవ్వి అంటాను సార్.